Hi everyone, good morning. ఈరోజు ప్రీవియస్ ఇయర్ పేపర్లో మనం ఒక క్వశ్చన్ చూద్దాము. ఆ, కొంచెం పెద్దగా ఇచ్చాడు. అదేంటో ఒకసారి నేను మీకు చదివి వినిపిస్తాను. ఆ తర్వాత ఆన్సర్ని గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. గ్రామీణ భారతంలో పావర్టీ లైన్ని నిర్వచించాలంటే, అదే దారిద్ర్యపు రేఖను నిర్వచించాలంటే, నెలసరి తలసరి వ్యయ తరగతుల మధ్య బిందువుగా భావించే గ్రామీణ ప్రాంతంలో ఒక రోజు ఒక వ్యక్తి ఎన్ని కిలో క్యాలరీల పౌష్టికాహారం అవసరమవుతుంది? సింపుల్గా గ్రామీణ భారతంలో పావర్టీ లైన్ని నిర్వచించాలంటే కనుక అతను ఒక రోజుకి, ఇగో ఇది కీ పాయింట్, ఒక రోజుకి, ఇది కీ పాయింట్, ఒక రోజుకి అతను ఎన్ని కిలో క్యాలరీల పౌష్టికాహారం తీసుకోవాలి? మనకి ఫైవ్ ఇయర్స్ ప్లాన్స్లలో కొన్ని ప్లాన్స్లలో ఇంత తలసరి ఆదాయం తీసుకోవాలి, ఇంత తలసరి, ఫైవ్ ఇయర్స్ ప్లాన్లో కాదు, పావర్టీకి సంబంధించిన చాప్టర్లో ఇంత తీసుకుంటే పేదరికం లేదు, ఇంత తీసుకోవాలి అని మనకి డీటెయిల్డ్గా ఉంటుంది పావర్టీ చాప్టర్లో. సో మనకి దీనికి ఆన్సర్ వచ్చేసేటప్పటికి ఒక వ్యక్తి రెండు వేల నాలుగు వందల కిలో క్యాలరీలు తీసుకోవాలి, ఒక వ్యక్తి రెండు వేల మూడు వందల కిలో క్యాలరీలు తీసుకోవాలి, ఒక వ్యక్తి రెండు వేల రెండు వందల కిలో క్యాలరీలు తీసుకోవాలి, ఒక వ్యక్తి రెండు వేల ఒక వంద కిలో క్యాలరీలు తీసుకోవాలి. ఇక్కడ మన ఆల్రెడీ ఆన్సర్ మార్క్ చేసి పెట్టాను. రెండు వేల నాలుగు వందల కిలో క్యాలరీలు కి సంబంధించినటువంటి ఆహారం తీసుకోవాలి. మళ్ళీ ఇంగ్లీష్లో సెర్చ్ అవుదాం. Poverty lines in rural India define as a mid point of monthly per capita, ఇది monthly per capita expenditure class having a daily kilo calories intake. Okay, ఇంకోసారి తెలుగులో చదువుదాం, ఎందుకంటే ఇలాంటివి అడిగే అవకాశాలు ఉన్నాయి. గ్రామీణ భారతంలో పావర్టీ లైన్ని కనుక నిర్వచించాలంటే నెల తలసరి, ఇక్కడ ఏమన్నాడు, పర్ క్యాపిటైన్ తర్వాత మధ్య బిందువుగా భావించే గ్రామీణ ప్రాంతంలో ఒక రోజు ఒక వ్యక్తి ఎన్ని కిలో క్యాలరీలు తీసుకుంటాడు? ఆన్సర్ రెండు వేల నాలుగు వందల కిలో క్యాలరీలు. ఆన్సర్ ఇదిగోండి, రెండు వేల నాలుగు వందల కిలో క్యాలరీల ఆహారాన్ని తీసుకుంటాడు. ప్రీవియస్ మనకు లెసన్ ఏంటంటే ఈజీగా అనిపిస్తుంది, కానీ క్వశ్చన్ చేసేటప్పుడు మాత్రం చాలా కష్టంగానే అనిపిస్తుంది. ఎందుకంటే క్వశ్చన్లు ఇలా ఇంత లెంతీగా ఇచ్చి మనకి టైంని వేస్ట్ చేసే కార్యక్రమం చేస్తాడు ఎగ్జామినర్. కాబట్టి మనం కొంచెం క్లవర్గా ఆన్సర్ పెడితే మంచిది. అలా పెట్టకపోతే కనుక ఒక ఐదారేళ్ళు చదవాల్సి ఉంటుంది. Okay, thank you.